అందరికీ నమస్కారం అండి ఓం నమశ్షి వాయ మాత్రే నమ ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ నెల తేదీ పదిహేనో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ఏకాదశి నక్షత్రం ఉత్తర పాల్గొని కరుణం భవ పక్షం కృష్ణపక్షం యోగం విష్కుమాంబ రోజు శనివారం జన్మరాశి కన్యా రాశి అభిచిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషం నుండి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది మరలా ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది రహకాల ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషం నుండి రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం నవంబర్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వెడలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పదము ఉంటాయి సింహరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం బాగుంటుంది వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాలు అయితే వెల్లువెరుస్తాయి పిల్లలకు వారి హోమ్ అసైన్మెంట్లో సహాయం పడటానికి ఇది మంచి సమయం సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నించండి సమయం యొక్క ప్రాముఖ్యతను కూడా అర్థం చేసుకోండి ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవడం అనవసరం ఇలా చేయటం వల్ల అనేక సమస్యలను పెంచుకోవటమే మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు మీరు మనస్సులో ఏమనుకుంటారో అది చెప్పడం కూడా చాలా ముఖ్యం ఇది ప్రేమను మరింత పెంచుతుంది వ్యాపారవేత్తలకు ఈరోజు అనుకూలమైన రోజు ఈరోజు వారు ఈ లక్ష్యం దిష్కత్తులు అడుగులు వేయగలుగుతారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు పనిదినం ఉంటుంది ఉపాధ్యాయులు వారి ప్రస్తుత ఉద్యోగము మరియు కార్యాలయంలో విసుగు చెందడం ప్రారంభించవచ్చు వారు ఇతర ప్రదేశాలు లేదా విద్యా సంస్థల నుండి ఆఫర్లను పరిగణలోకి తీసుకోవడాన్ని భావించవచ్చు మీరు ఇప్పుడు ఆర్థికంగా బలమైన స్థితిలో ఉండవచ్చు అప్పుల నుండి కూడా కొంత ఉపశమనం అప్పుల నుండి కూడా కొంత ఉపశమనం లభించవచ్చు అపార్థం చేసుకోవడం వల్ల సాంకేతిక రంగంలో ఉన్నవారు రోజు నాశనం అవుతుంది అకౌంటెంట్లు ఈ రోజు బాగా అలసిపోవచ్చు వారి పని కంటే తమ కింద పనిచేసే వారి మధ్య ఉండే సమస్యలను ఎక్కువగా పరిష్కరించాల్సి వస్తుంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి రోజు అనుకూలమైన రోజు వారి పనిలో చాలా బిజీగా ఉంటారు పనులు బ్యాంకులు వంటి విషయాలకు సంబంధించి ఈ రోజు అనుకూలమైన రోజు చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి ప్రయాణాలలో ఆకస్మిక మార్పులు తప్పవు ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది బంధుమిత్రులు రావడం ఆనందం కలిగిస్తుంది ముఖ్యమైన పనుల్లో అవరోధాలు కలిగినా అధిగమించి ముందుకు సాగుతారు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు లాభిస్తాయి కుటుంబ సభ్యుల ఆదరణ పెరుగుతుంది ఉద్యోగమున ఆలోచించి ముందుకు సాగడం మంచిది కీలక సమయంలో బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు వృత్తి వ్యాపారాల్లో పరిస్థితులు అనుకూలంగా మారుతాయి చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు వృత్తి వ్యాపారాలు విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి ఉద్యోగాలలో అనుకూలత పెరుగుతుంది దీర్ఘకాలిక రుణ బాధలు తొలుగుతాయి నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి కుటుంబమున అవసరానికి కీలక నిర్ణయాలు తీసుకుంటారు చేపట్టిన వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి వ్యాపారమునుక పెట్టుబడులు అందుతాయి ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం కలుగుతుంది చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు దాయాదులతో భూ సంబంధిత వివాదాలు కలుక్కు వస్తాయి శుభవార్తలు అందుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు ఉద్యోగమున వివాదాలు పరిష్కరించుకుంటారు వృత్తి వ్యాపారాలు తన ప్రయత్నాలు ఫలిస్తాయి అనారోగ్య ఉపశమనం లభిస్తుంది కొన్ని వ్యవహారాల్లో ఇతరుల సహాయ సహకారాలు అందుతాయి ధన ఆదాయం బాగుంటుంది వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూల ఫలితాలు ఇస్తాయి సంతాన విద్యా విషయాల పట్లే సంతృప్తికరంగా సాగుతాయి సామాజిక జీవనం కోసమే ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు తనర్చన చేయగలరు కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండటానికి కాను మీరు తీవ్రమైన దురస్థనాన్ని అదుపు చేసుకోండి అలాగే కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదమని అని అది మిమ్మల్ని ఘోర తప్పిదారులు చేసేలాగా చేయగలదని గ్రహించండి గత కాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి ఏ విధమైన వ్యాపారము లేదా లీగల్ సంబంధ పత్రమైనా సరే పూర్తిగా చదివి గూడార్థాలు ఏంటో అర్థం చేసుకునేది సంతకం చేయకండి ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి పెళ్లి చేసుకున్నందుకు మిమ్మల్ని మీరు ఈరోజు ఎంతో లక్కీగా భావిస్తారు క్రీడలలో ఇతర అవుట్డోర్ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీరు కోల్పోయిన శక్తిని పుంజుకుంటారు ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి ఒక పాత ఒప్పందం మీకు సమస్యలను కలిగించగలదు మీ ప్రేమైన వారి యొక్క అసహ్యత బదులు మీరు ప్రేమనే కురిపించండి ఈరోజు ఎక్కువ పని చేయడానికి ఉన్నతంగా ఉండటానికి హై ప్రొఫైల్కి తగినది షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి త్రాగేటప్పుడు తినేటప్పుడు జాగ్రత్త వహించండి నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలు అవ్వగలరు ఈరోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాల్ని పొందగలరు ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి అది మీ ప్రశాంతతను హరించి ప్రేమ వ్యవహారంలో అపార్థానికి గురవుతారు మీరు కాస్త ప్రేమను పంచితే చాలు మీ హృదయస్వరి ఈరోజు మీ పాలిట దేవదోతగా మారగలదు కుటుంబంలోని ఒకరు వారికి సమయాన్ని కేటాయించమని ఒత్తిడి తెస్తారు మీరు ఒప్పుకున్నప్పటికీ ఇది సమయాన్ని ఖర్చు చేస్తుంది కుటుంబకులతో మీకు సమయం కష్టంగా గడుస్తూ ఉండవచ్చు కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందంగా ఉంచుతారు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ప్రయోజనకరమైన రోజు మీ సృజనాత్మకత నైపుణ్యాలు సరైన వాడుకలో ఉంచగలిగితే ఎంతో మంచి ఆకర్షణీయమైన రాబడిని ఇస్తాయి కుటుంబంలో శాంతి దోతలా పనిచేస్తారు పరిస్థితి అదుపులో ఉంచడానికి ప్రతి ఒక్కరూ మాట్లాడే సమస్య గురించి ఒకసారి వినండి ఆకాశం మరింత ప్రకాశవంతంగా పూలు మరింత రంగులమయంగా మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి మరింత మెరుస్తూ కనిపిస్తుంది ఎందుకంటే మీరు ప్రేమలో మునిగారు మరి ఈరోజు మీరు కార్యాలయాల్లో పరిస్థితులకు తగ్గట్లు వ్యవహరించాలి అనవసర విషయాలు మాట్లాడి సమస్యలు కంటే మౌనంగా ఉండటం మంచిది ప్రయాణం అనేది ఆహ్లాదకరం ఎంతో ప్రయోజనకరం వరుసపెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును ఈరోజు మీరు అనేక టెన్షన్లను అభిప్రాయ భేదాలు వస్తాయి అవి మిమ్మల్ని చిరాకు అసౌకర్యానికి గురిచేస్తాయి మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం అనుకోని వార్త పిల్లల నుండి వచ్చి సంతోషపరుస్తుంది మీ భాగస్వాములు మీ ఆలోచనలకు ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈ రోజంతా మీరు ఆఫీసులో ఎంతో శక్తితో పనిచేస్తారు మీకు గల ఒక జ్వలించి ఎబరు చేతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది రిచ్ డివిడెండ్లను తెస్తుంది వైవాహిక జీవితంలో క్లిష్టదశమైన తర్వాత ఈరోజు మీకు కాస్త ఉపశమనం కలుగుతుంది సింహరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సింహరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు అదృష్ట రంగు వచ్చి నలుపు రంగు పరిహారం వచ్చి సంతృప్తికరమైన కుటుంబ జీవితాన్ని సాధించడానికి కుక్కలకు ముఖ్యంగా నల్ల కుక్కలకు పాలు ఇవ్వండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి